హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజులతో శ్రీరామ నవమి స్పెషల్ ఎపిసోడ్ ఆదివారం పరివార్ మా టీవీలో. సో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి, మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి, మమ్మల్ని ఇద్దరిని మీ పిల్లల్లాగా బ్లెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో ఈసారి మాత్రం శ్రీరామనవమి చాలా చాలా స్పెషల్, అంగరంగ వైభవంగా జరగబోతా ఉంది. ఎందుకంటే అయోధ్య రాముడు, మన రాముల వారి స్మరణ సకల పాప హరణ. సో మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
శ్రీరామనవమి అనగానే నీకేం గుర్తొస్తుంది చెప్పు?
శ్రీరామనవమి అనగానే పెళ్ళి, సీతారాముల పెళ్ళి,
కాదు, ఇంకా
సీతారాముల పెళ్ళి అంతే.
నాకైతే శ్రీరామనవమి అనగానే ముఖ్యంగా గుర్తుకొచ్చేది వడపప్పు, పానకం, గ్లాసులో పానకం. ఆ రోజు మాత్రమే అలా అద్భుతంగా ఆ పానకం, ఆ వడపప్పు అలా కుదురుతుంది. అది అంతే ఇక చెప్పలేం. మన ఒక్కొక్క పండగ రోజు ఒక్కొక్కటి అలా సెట్ అవుతూ ఉంటుంది అనమాట. సో
అవును, అంటే భక్ష్యాలు నార్మల్గా ఎప్పుడు చేసుకున్నా ఉగాది రోజు చేసుకున్నంత రుచి రావు.
ఆ రుచి రావు. ఎస్,
పులిహోర కూడా వినాయకుడి దగ్గర తీసుకునే అంత పులిహోర టేస్ట్ తర్వాత మనం ఇంట్లో ఎంత చేసుకున్నా కూడా రాదు. అంటే కొన్ని కొన్ని ఫుడ్ ఫ్లేవర్స్ ఆ రోజు ఎస్పెషల్గా ఎందుకు వస్తాయో కూడా అర్థం కాదు. ఆ రోజు మాత్రమే తినాలి అవి.
కానీ ఈరోజు మాత్రం వడపప్పు, పానకం.
పానకం.
జగదభిరామ శ్రీరామ కోదండరామ. సో షూటింగ్లో చక్కగా రాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందం అనిపించింది మాకైతే. సో షూటింగ్ గ్యాప్లో ఇక్కడ చూడండి, సుజాతను ప్రేరణ రీల్స్ చేస్తూ ఉన్నారు. షూటింగ్లో చిన్న గ్యాప్ దొరికినా చాలు ఈ లేడీస్కి ఏదో ఒక రీల్ చేస్తూనే ఉంటారు సరదాగా. ప్రేరణ నిజంగా నాకు స్మార్ట్ జోడీలో పరిచయమైనటువంటి నా బంగారు చెల్లెలు. నిజంగా అల్లరి, క్యూట్ క్యూట్గా మాటలు, సో బ్యూటిఫుల్ తను. నిజంగా సుజాతకు కూడా బాగా క్లోజ్ అయిపోయింది స్మార్ట్ జోడీ తర్వాత, మాకు బాగా దగ్గర అయిపోయింది, బంధువు అయిపోయింది. సో ఈ రకంగా ఆదివారం పరవారి షూటింగ్లో ప్రదీప్ గారు కూడా ఉన్నారు, మా అందరి సీనియర్. సో మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.